Senior నాయకులు, మాజీ మంత్రివర్యులు శ్రీ బాలినేని శ్రీనివాసులరెడ్డి గారు ఈరోజు ఒంగోలు వచ్చి ఉన్నారు. ఆయన వారి నివాసంలో మీడియాతో మాట్లాడుతూ, పదవుల కన్నా నన్ను నమ్ముకున్న వారే నాకు ముఖ్యమని, అవసరమైతే నిత్యం అందుబాటులో ఒంగోలులోనే ఉంటాను అని ఆయన తెలిపారు.
దిక్కు ఎరుపెక్కి మార్పు కొరకు తల ఎత్తి ప్రశ్నించే హక్కే ఈ జనసేన. కళ్ళు తెరిచి ఎలుగెత్తి కుళ్ళు కడగ యువ శక్తి నిలదీసే హక్కే ఈ జనసేన. నలుగుతున్న జనఘోషకు సమాధానమేదంటూ, రగులుతున్న విలయాలను సమాధి చెయ్యాలంటూ, నరం నరం పెల్లుబికే సామాన్యుడి సమర స్వరం, పద పదమని మొదలైనది మరో మహాప్రస్థానం. జనగణమే తనగణమై ఉదయించిన జనసేన.
నా మనుషుల్ని నేను కాపాడుకుంటా. అవసరమైతే ఒంగోలులోనే ఇరవై నాలుగు గంటలు ఉంటా. అది గుర్తుపెట్టుకో.
ఆ టైంలో అభిమానులు, మీ కార్యకర్తలు అందరూ ఇప్పుడు పదవి వస్తుంది, పదవి వస్తుంది ఎదురు చూస్తున్నారు చంద్రబాబు.
అంతే. పదవి గీదవి తర్వాత సంగతి. నా నా మనుషుల కోసం నేను ఏమేం చేస్తాను.
అన్న, మీరు మీరు రెగ్యులర్గా ఒంగోలు వస్తారన్న?
వచ్చే టైం అయింది, వస్తా.